నమః. యూట్యూబ్ ప్రేక్షకుల, ఎందుకంటే ఎట్ట ఈరోజు సాటర్డే, నేను ఎట్టా ఉపవాసం కాబట్టి ఏదో ఒక చిన్న వంట నేను చేసుకుంటూ మీకు చూపిస్తున్నా. ఏం లేదు ఇక్కడ, ఇది మామూలుగా అయితే ఉదయమే నానేసుకోవాలి. నేను ఎప్పుడు పన్నెండు గంటలప్పుడు ఒక కప్పు ఉప్పుడు బియ్యం, ఒక కప్పు దొడ్డు బియ్యం, హాఫ్ కప్పు మినప్పప్పు, ఒక స్పూను మెంతులు నానబెట్టాను. నానబెట్టేసేసి ఇంక నా ఇప్పుడు ఎట్టా టిఫిన్ చేసుకోవాలి కదా అని చెప్పని ఒక్క వాయి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. అది మెత్తగా మనం ఎక్కువ వాటర్ లేకుండా ఇలా చేసుకోవాలి, పిండిగా కాస్త మెత్తగా ఉండేటట్టుగా అది చేసుకున్నా. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలంటే మనము స్టవ్ వెలిగించుకొని మామూలుగా మనకి మనం పిండి మిగిలితే మిగిలిన పిండిని కూడా మనం దీన్ని ఇలా ఊతప్పంలాగా చేసుకుంటాము. దీనిలో క్యారెట్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, ఆలుగడ్డ ఉంటే వేసుకోవచ్చు. ఏ కానీ ఇప్పుడు సమయానికి ఇవన్నీ అందుబాటులో లేవు కాబట్టి నేను ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ అవి రెండు మెత్తగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనము కొంతమంది పచ్చి కూడా వేసేస్తారు, కానీ అది బాగుండదు నాన్న, బాగా అయితే ఉక్కు కాదనమాట. అందుకని నేను ఎప్పుడైనా మామూలుగా విడిగానైనా నేనేం చేస్తానంటే కొద్దిగా ఆయిల్ వేసేసి వాటిని బాగా చేస్తాను. వేసుకున్నామా? ఇప్పుడు మామూలుగా తాలింపులాగే ఇవి ఒక్క అర స్పూను జీలకర్ర వేసుకున్నాం, ఒక్క అర స్పూను పొట్టుపప్పు. నేను అన్ని పొట్టుపప్పే వాడతాను, మినపప్పు ఏదో కొన్నిటికి మాత్రం గుళ్ళు వేస్తాను. అలాగే ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను పచ్చెనపప్పు, ఇవన్నీ వేసేసుకున్నాం. ఉంటే కరివేపాకు కూడా ఇప్పుడు ప్రస్తుతానికైతే అది అందుబాటులో లేదు, కానీ ఉన్న దాంట్లో చేసుకుందామ్మా. ఏం చేద్దాం, ఇంకా ఉన్న దాంట్లోనే మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడు పెట్టుకున్నాం. ఇవి బాగా కాస్త చిట్టపట్టగా ఏగి వేగిన తర్వాత ఇంకా ఏమంటే ఎర్రగడ్డ, తెల్లగడ్డ వేసేసుకుంటాం. ఇంకా నా ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఇంక నా ఇవే ఉంటే దీంట్లో చాలా కలుపుకోవచ్చు. మా కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, అల్లం తరిగి వేసుకోవచ్చు, కొత్తిమీర, పుదీనా, అల్లం తరుగు ఉంటే క్యాప్సికం, క్యారెట్ ఇవన్నీ కూడా, ఇది ఎర్రగడ్డ, అదే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కానీ బాగా కానీ బాగా కానీ ఫ్రై చేసి కానీ వేయించుకుంటే, ఈ ఫ్రై చేసిన దానివల్ల ఏంటంటే మనకి ఊతప్పం మెత్తగా వస్తుంది, ఒదుగులాగా వస్తుంది అనమాట. అంటే స్పాంజ్ లాగా. మనం అట్లా వేయించుకోకుండా వేసేసామనుకో, ఈ పిండి అది ఒకే టైంకి ఉడకపోవచ్చు, లేకపోతే బై మిస్టేక్ ఏమైనా కానీ కాస్త మారుతుంది అనమాట. ఇప్పుడు నేను మా మాట్లాడే సందర్భంలో మాదే మాట మాడే మాడబెడతాను ఏమన్నా, ఒకవేళ ఒక్కరో మాడినవే చెప్పాలి, ఎందుకంటే నేను మీతో మాట మీతో మాట్లాడుతున్నాను కాబట్టి మంట సిమ్లో పెట్టకుండా. ఒక్కరైతే బాగా మాడేది, ఎట్లా తొందరగా వేసేసాను. ఇవి బాగా కుక్ చేసుకోవాలి బాగా. అది సో కాస్త తొందరగా కుక్ కావాలంటే మనం ఎలాగా కాస్త సాల్ట్ దీంట్లోనే వేసుకుంటాం కాబట్టి చిటికెడు దీంట్లో వేసుకుంటే కాస్త ముందుగా వేగుతాయి అన్నమాట. కొద్దిగా దీంట్లో కాస్త సాల్ట్ వేసుకొని ఇవి బాగా వేయించుకోవాలి. మనకి మా ఈ ఎర్రగడ్డలకి మరీ పక్కా కొలమానం అయితే మాత్రం లేదు. నేను మాత్రము ఒక నిమ్మకాయ సైజు రెండు ఎర్రగడ్డలు తీసుకున్నాను, ఒక ఫోర్ మిరపకాయలు పచ్చిమిర్చి తీసుకున్నాను, అది కాస్త స్మాల్ సైజు ఫోర్ తీసుకున్నాను. ఇంకా మనం తినేదాన్ని బట్టి ఒకవేళ ఎక్కువ కారం కావాలంటే ఒకటి పెంచుకోవచ్చు, లేదు తక్కువ కావాలనుకుంటే ఒకటి తగ్గించుకోవచ్చు. ఇంక ఈ ఆనియన్ కూడా కొంతమంది అంటే ఆనియన్ అయితే నేను సహజంగా నేను అన్నింటిలో కాస్త తక్కువే వాడతాను, కానీ దీంట్లో మాత్రం ఇప్పుడు నిమ్మకాయ సైజు రెండు వేసాను. అంటే దీంట్లో ఒక్కరు వేయాలి కాబట్టి అది. ఇవి అట్ట బాగా వాడుచుకుంటే కాస్త ఇవి కొద్దిగా వాడేదాకా కొద్దిగా మంట పెట్టుకొని తర్వాత ఇంకా నా పిండిలో వేసేసుకొని మనం ఊతప్పం చేసుకుంటే దీన్ని కొంతమంది కొబ్బరి పాలతో తింటారు, కొంతమంది పల్లీ చట్నీతో తింటారు, ఇంకొందరు వచ్చేసి ఇంకా ఏదేదో వాళ్ళ వాళ్ళ ఇష్టం నాన్న. దీనికి అనేది కొంతమంది ఎర్రకారంతో తింటారు, అది ఎవరెవరి ఇష్టం అనమాట, అట్లా తింటారు కదా. ఇప్పుడు ఆ బాయిల్ అయినాయి కదా, ఇంకా మరీ మెత్తగా కాబడలేదు. ఇప్పుడు ఈ పిండిలో పోసే పోసేసుకుందాం. కాస్త చల్లారా పోసుకుందాం, వేడి మీద మళ్ళీ పిండి ఇది అవుతుందేమో. ఈ లోపల పెనం పెట్టేసుకుందాం. మోపారు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో ఒక్క ఒక స్పూన్ పిండి పోసేసుకున్నాం కదా దీంట్లో. ఇప్పుడు వంట సోడా చిటికెడు, నేను ఎంత పెద్ద స్పూన్ పెట్టుకున్నానో చూడండి. అది ఆ సమయానికి ఏదో ఆ బాక్స్లో వదిలింది, వంట సోడా చిటికెడు వేసుకున్నాం. ఇప్పుడు దీనికి తగినంత లూజుగా కలుపుకోవాలి. ఈ నీ ఈ నీళ్ళు ఇందాక మిక్సీలో అది గ్రైండ్ చేసుకున్నప్పుడు లాస్ట్లో కొద్దిగా అది కడిగి దీంట్లో ఉంచి పెట్టాను అనమాట. అవి తగినన్ని దీంట్లో వేసేసుకుందాం. అంటే కాస్త పిండి జారుగా, మరీ గట్టిగా ఉండకూడదు, అట్టని మరీ లూజ్గాను ఉండకూడదు. ఇలా కలుపుకున్నాం కలిపేసుకున్నాం. ఇవన్నీ అవసరానికి అయ్యే వంటలు నాన్న. ఇవన్నీ మనం లేట్ కాకుండా ఇప్పుడు ఇవాళ ఏదన్నా మనం టిఫిన్ తినము, ఏదో ఒక ఫోర్ అవర్స్ ముందు కొద్దిగా అయ్యి అయ్యి నానేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను అన్నమాట. చాలేదు, మనం తక్కువైనా వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ బాగోదన్నమాట. అందుకని ఇందాక సాలేదు, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసాను. ఇప్పుడు పిండి పర్ఫెక్ట్గా చాలు. దీంట్లో ఇంకా తినేవాళ్ళు అన్నీ కానీ మనం కానీ అన్నీ వేసుకుంటే పిండి కూడా చూసేదానికి చాలా బాగా వస్తుందమ్మా. ఏది మనం కానీ క్యారెట్, క్యాప్సికము, ఇది కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కానీ వేసుకుంటే చూసేదానికి కూడా చాలా కలర్ఫుల్గా వచ్చేస్తుంది పిండి. టేస్ట్ కూడా చాలా. అది ఒకరోజు చేసుకుందాం. ఇప్పుడైతే సమయానికి అవన్నీ లేవు నాన్న ఇంట్లో, అది కూడా ఒకసారి చేసుకుందాం. అంటే సంసారం అంటే అడ్జస్ట్మెంట్ కదమ్మా. అది ఇప్పుడు పెనం పెట్టుకున్నాం కదా, దీనిలో ఆయిల్ వేసేసుకుందాం.
ఆయిల్ కా ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ మనం ఏ వంట చేసినా ఆయిల్ హీట్ ఎక్కేదాకేమో మంట హైలో పెట్టుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత దేనికైనా కానీ కొద్దిగా మంట అయితే తగ్గించుకోవాలమ్మా. ఎందుకంటే తగ్గించుకోకపోతే నీకు వంటలు ఏ దేంట్లైనా క్వాలిటీ రాదు. అది కాగేటప్పుడు అది అయి పై పైకేమో బాగా నల్లగా కనిపిస్తుంది, లోపలైతే పిండే ఉంటుంది అన్నమాట. అందుకని మనం ఇప్పుడు మంట ఆయిల్ కాగింది. ఇప్పుడు మనం ఒక్క గంట చాలమ్మా. ఇప్పుడు మంట ఫ్లేమ్లో పెట్టేసుకుందాం, పైన మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు అట్ట మూత పెట్టేసుకుందాం. దీన్ని చిటపట మూత పెట్టేసుకొని అది కాగద్ది. ఇవన్నీ ఏంటంటమ్మా మన పెద్దోళ్ళ రోజుల్లో మేమైతే అప్పుడు దోశ పోసుకోవాలంటే ఏదో మా పెద్దోళ్ళు అప్పుడు పిండి దంచడము, లేకపోతే పిండి ఆడి ఆడించడం, అప్పుడు పిండి విడిగా తయారు చేసుకొని పప్పు విడిగా తయారు చేసుకొని దాంట్లో మళ్ళీ పగడబందీగా మరి అంత చట్నీ చేసుకొని ఆ విధంగా అప్పుడు అందరం కనీసం సేలు పోయాల్సి వచ్చేదమ్మా. మేము చిన్నప్పుడు అంటే మా ఇంటి పెద్ద కుటుంబాలే, ఇటు అమ్మోళ్ళది పెద్ద కుటుంబమే, అత్తగారిది పెద్ద కుటుంబమే. ఐదు మంది అన్నదమ్ముళ్ళు మా మా అత్తగారింట్లో, నేను మూడో కోడల్ని. ఏ ఏ పక్క కూడా చాలా భారీగానే చేయాల్సి వచ్చేది వంట అప్పుడు. అందువల్ల ఏంటంటే ఇటువంటి వంటలు అప్పుడు సరిపడే కాదు, అప్పుడు భారీగానే ఉండేది అది మా. కానీ నన్ను ఇది ఇంకా కాస్త సన్నగా నా బాగానే వచ్చాయి, ఇంకాస్త స్పాంజీగా వచ్చాయమ్మా. నేను చేసింది ఏంటంటే ఈరోజు ఉదయాన్నే నానేయలేదమ్మా. నేను ఉదయాన్నే ఏదో ఒకటి అనుకున్నాను, అనుకోకుండా ఒంటి గంట పైన బియ్యం నానేస్తాను నేను. అందువల్ల మనకి ఇంకా లేకపోతే ఇంకాస్త స్పాంజీగా వచ్చి ఉండేవి. ఇంక నావి ఇంక నా అది అందువల్ల అటు వచ్చాయి. అట్ట ఆ రోజుల్లో అట్ట సేలు సేలు పోసుకొని ఆ దోశ పోస్తే కూడా అది ఒక పండగ. ఇంట్లో ఈరోజు దోశ పోసుకున్నాను. ఎందుకంటే అమ్మ మాకు పశువులు ఉండేవి, పొలాలు మా పెద్దోళ్ళకు ఉన్నాయి. వాళ్ళు పొలాల్లో బాగా అన్నము, సద్దన్నము, పెరుగు, అవి ఏంటంటే పచ్చళ్ళు, పొడులు అవన్నీ. ఆ పొడులు కూడా నాకు కొన్ని గుర్తున్నాయి, మళ్ళీ ఒకసారి చేసుకుందాం. ఆ విధంగా చేసుకునేవాళ్ళు అనమాట. అట్లా చేసుకొని వాళ్ళు ఉదయాన్నే పోతారు కదా.
అటు చేసుకొని ఉదయాన్నే పోయేవాళ్ళు కదా. ఈ ఏదైనా ఇట్లా టిఫిన్ చేసుకోవాలంటే ఆ రోజు ఏదో ఒక రకమైన పండగ చేసుకునే వాతావరణం ఇంట్లో ఉండేది. అటు దోశ పోసుకోవాలన్నా సో ఇంకేముందిలే దోశ పోసుకునేవాళ్ళు. ఇంకా ఇడ్లీ అంటే అది ఎప్పుడో ఏందో రేర్, అది నేను పెద్దగా చిన్నప్పుడు చూడలేదు. దోశ అంటే అదొక అదొక స్పెషల్ డే అనమాట. ఆ విధంగా చేసుకునేవాళ్ళం. అట్టా జరిగింది మా తర్వాత కాలంలో. ఇప్పుడు ఇవన్నీ టిఫిన్లు అనేవి మామూలు అయిపోయినాయి. ఇంకా నా ఇప్పుడు మనం అట్టే మనం దీనికే అలవాటు పడిపోయాము. ఇప్పటికీ కూడా కొంతమంది తినేవాళ్ళు పెరుగన్నమే తింటున్నారు నాయన, అది అనమాట. తర్వాత మళ్ళా ఇంకొక గంట పోసేసుకుందాం. ఇవి కానీ మా ఒక్కరు ఉదయాన్నే కానీ నానేసుంటే ఇంకా చాలా చాలా మెత్తగా బాగా చిల్లులు చిల్లు చిల్లులతో పైకి వచ్చాయి. నేను మామూలుగా ఇంక నా ఉదయ ఉదయానికి చేద్దామని అనుకున్నాను. తర్వాత మళ్ళీ సరేలే ఇప్పుడు చేస్తే ఇప్పుడు చేసినట్టు మూత ఎక్కడ పెట్టాను, ఇది ఎక్కడ పెట్టాను నేను, ఇప్పుడు చేసినట్టు మీకు చూపించినట్టు ఉంటుందిలే అని చెప్పానని. అసలు చిన్న చిన్న వంటలు సింపుల్గా ఉంటాయి నాన్న. ఎందుకంటే చిన్న వంటలు అంటే మన వంటలు, మన మిడిల్ క్లాస్ వంటలు అవి. ఇప్పుడు మనం భారీగా ఇప్పుడు వేస్తే చేయాలంటే అన్నీ ఖర్చులు భారీగా ఉంటాయి, అన్నీ భారీగా ఉంటాయి. మా మనకి ఏంటంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కూడా ఇది వీలైనంత వరకు ఏది ఉంటే అది. ఇప్పుడు దీంట్లో ఇంకా ఒక రెండు మూడు ఐటమ్స్ కలపచ్చు, కానీ ప్రస్తుతానికి ఇప్పుడు ఇంట్లో లేవు నాన్న, ఉన్నోటితోనే సర్దుకుపోతావు. ఎందుకంటే అది మన మా మా బట్టి మిడిల్ క్లాస్ జీవితాలంటే. కానీ ఏది ఏమైనా మనిషి అనేది హ్యాపీగానే ఉండాలి, సంతోషంగానే ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆనందాన్ని పంచాలి. ఇవన్నీ కూడా భగవంతుడు మనకిచ్చిన వరాలు నాన్న. అన్నీ మనం అన్నీ ఉండాలి, అన్నీ లేవంటే ఇప్పుడు మనం ఏమీ లేవు అనుకుంటున్నాం. ఇప్పుడు మనకన్నా కూడా వాళ్ళే మనకన్నా కూడా కొద్దిగా ఇబ్బందులు పడేవాళ్ళు చాలామంది ఉంటారు కదమ్మా. వాళ్ళు వాళ్ళని చూసి మనం సంతోషపడాలి, వాళ్ళ వాళ్ళని చూసి మనం చాలా సంతోషపడాలి. అందుకని నేనైతే మా నా జీవితంలో కష్టాలు సుఖాలు రెండు కామనే. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఒకప్పుడు చాలా అసలు నాకు నిజంగా కష్టాలు దిగులు అంటే అస్సలు తెలియదు. ఎవరన్నా అనుకుంటున్నా ఏందో ఎప్పుడు కష్టాలు కష్టాలని, కానీ ఇప్పుడైతే అన్నీ అలవాటు అయిపోయినాయి. మా వయసు వచ్చింది కదా, సంసారం, పిల్లలు, ఏదో కొన్ని మన సొంత తప్పులు కొన్ని, కొన్ని ఇబ్బందులు కొన్ని, ఇవన్నీ ఒక వయసు వచ్చాక వయసు వచ్చాక ఖచ్చితంగా కామన్ ఆయన. ఇవన్నీ ప్రతి ఒక్కరికి తెలుస్తాయి, ఎందుకంటే వాళ్ళకి అనుభవమే పాఠం నేర్పిస్తుంది కాబట్టి. అందుకని దేవుడి దయ వల్ల ఏదో జరిగిపోతుంది మా. అందుకని ఇప్పుడు చేసుకున్నాము హ్యాపీగా. ఇది దీన్ని ఓ తప్పం అంటారు.
మా ఊతప్పం అంటారు. మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు మనం ఈ క్షణాన్ని అనుకున్నామా చేసేసుకున్నాం అంతే. కాకపోతే ఫోర్ అవర్స్ నాన్న చాలు నాన్న. బియ్యం ఇప్పుడు బియ్యం మాత్రం కంపల్సరీ. ఇప్పుడు బియ్యం కానీ నువ్వు కలుపుకున్నావంటే ఒక్క ఫోర్ అవర్స్ నాన్నా కానీ నీకు వంట అయితే రెడీ అయిపోతుంది అది. అందుకని నేను ఇప్పుడు బియ్యం అయితే ఎప్పుడు ఇంట్లో తెచ్చి పెట్టుకుంటానమ్మా. మీరు కూడా అలాగే చేయండి. ఈ పిండితో మనం అస్సలు బియ్యం పిండి అంటే నాన్న ఇప్పుడు మనకి ఈ మినపప్పు బియ్యము, ఉప్పుడు బియ్యము, ఆ బియ్యం కూడా ఈ ఈ స్టోర్ బియ్యం, ఆ ఏదో అంత దొడ్డు బియ్యం ఏదో ఆ బియ్యము, ఈ ఈ ఉంటే ఎన్ని రకాల వంటలు చేసుకోవచ్చమ్మా. ఎన్నో ఒక రకం అనేది లేదు, ఎన్నో. కానీ నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాకు తెలిసింది మీకు చేసి చూపిస్తాను నేను. ఇంకా ముందు ముందుకు కూడా ఏంటంటే కావాల్సిన వస్తువులన్నీ కూడా తెచ్చి పెట్టుకొని, ఇంకా ఏదన్నా తెలియని వాళ్ళు ఏదైనా చిన్న చిన్న వాళ్ళు ఏదన్నా యూత్ వాళ్ళు పెళ్ళైన కొత్తలో అయిన వాళ్ళు కొన్ని అన్నీ తెలియదు కదా. మాకు కూడా అప్పట్లో ఏం తెలిసేది కదా నాన్న. కానీ మీ అదృష్టం ఏంటంటే ఇప్పుడు మీకు అంతా మీడియా ఉంది, ప్రతిదీ నేర్చుకునే అవకాశం ఉంది మీకు. అప్పుడు మాకు ఏమీ లేవు మా, ఎవరన్నా పెద్దవాళ్ళు చేస్తుంటే పొయ్యి దగ్గర నిలబడు, లేకపోతే ఏదో ఒక రకంగా అటు చూస్తే కానీ మాకు పర్టికులర్గా ఏ ఇది చేసుకోవచ్చు అన్నదైతే లేదు, ఎందుకంటే తెలియదు అసలు. కానీ ఇప్పుడు మీకు అదేం లేదమ్మా, ఎవరి వంతు వాళ్ళు ఎవరి చేసే విధానంలో వాళ్ళు మనం అన్నీ నేర్చుకుంటున్నాం. ఇప్పుడు మేము కూడా మాకు తెలియని కొన్ని ఉంటే చూసి మేము నేర్చుకుంటా ఉన్నాం. అందుకని ఇది ఒక సింపుల్ వంట. ఒక భార్య భర్త ఇద్దరు కనుకైతే సింపుల్గా ఒక ఫోర్ అవర్స్ ముందే నానేసుకొని, అట్టే ఇప్పుడు నేను చెప్పిన ఇంకా కూడా ఉంటే ఆ కొరవై కూడా కలుపుకొని హ్యాపీగా ఎర్రుండి పోసుకొని ఏదో ముచ్చట్లు చెప్పుకుంటా ఆనందంగా సంతోషంగా తిని హ్యాపీగా పండుకోవచ్చమ్మా. అది ఎందుకంటే చిన్న వంట చిన్న కుటుంబానికి పనికొస్తుంది ఇప్పుడు. అది చాలు, ఇంక నేను చేసిన ఇప్పుడు మిగిలిపోతాను ఇంకా ఇంక అందుకని అది అయిపోయినాయి. ఇవ ఇది దీన్నమ్మా ఇది అంటారు. ఇప్పుడు ఎంతమ్మా చూడు, ఫోర్ అవర్సే చేసి నానబెట్టి నేను ఇవి ఎంత బాగా వచ్చినాయి అంటే అది కాలుతుంది ఇప్పుడు నాయన, ఇప్పుడు కాలద్ది ఇది. అస్సలు ఎంత మెత్తగా వచ్చినాయి అంటే కాలుతుంటే ఏం చూపిస్తున్నాయినా నేను ఇప్పుడు ఇదిగో చూ నీకు చూస్తేనే తెలుస్తుంది కదా నాన్న. ఇదిగో కాలిపోతుంది నేను, ఇదిగో చూడు, ఇదిగో ఇట్లా ఇలా ఫోర్ అవర్స్ ముందు నానబెట్టిన ఎంత మెత్తగా ఎంత బాగా నానిపోయి ఎంత మెత్తగా వచ్చినాయో చూడు. ఇప్పుడు దీంట్లో మామూలుగా మా ఇప్పుడు మామూలుగా అయితే అన్ని దీంట్లో ఉంటాయి కాబట్టి ఏమీ వేసుకోని అవసరం లేదు. కానీ నేనైతే మామూలుగా అన్నీ ఒక్కోసారి ఎర్ర చట్నీ ఎక్కువ ఇష్టపడతానమ్మా. ఇప్పుడు మాత్రం ఇది పుట్నాల పప్పుల పొడి అమ్మ, ఇది అది వేసేసు అది వేసుకున్నాను నేను. ఇంకా దీనికి ఒకటి లేదు నాన్న, చట్నీ బాగుంటుంది. నేను మామూలుగా టైం కనుక్కుంటే ఇంకో ఇంకోసారి చూపిస్తాను, దీనికి ఒకటి క్వాలిటీగా చూపిస్తా. దానిలో కొబ్బరి పాలు నాకు చాలా ఇష్టం నాన్న. మా ఇంట్లో కూడా ఒక్కోసారి మా పిల్లలు కానీ నేను కానీ దోసపిండి ఉన్నప్పుడు, రెండు ఖాళీగా ఉన్నప్పుడు కొబ్బరికాయ తెచ్చుకొని పాలు తీస్తాను నేను. పిల్లలు నేను కోడలు కానీ కొబ్బరి పాలు అయితే దో దోశ అన్నా ఊతప్పం అన్నా అప్పం అన్నా కొంతమంది కొబ్బరి తురుమును కూడా తింటారు, కానీ మేము అట్టకాదు, పాలే తీసుకుంటాము. కొబ్బరి పాలు అయితే మాత్రం సూపర్ కాంబినేషన్ అమ్మా. ఇప్పుడు చూడు ఎంత మెత్తగా ఉందో చూడు, ఇదిగో చూడు ఎంత మెత్తగా ఉందో చూడండి అసలు. అందుకని మీరు ఈ విధంగా చేసుకోండి. ఇంకా ఈ పిండితో తయారు చేసే చాలా రకాలు చూపిస్తాను. ఇప్పుడు ఇది ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఎలాగ తినాలి కాబట్టి సింపుల్గా ఒక రెసిపీ తీసి చూపించాను. అందుకని మీరందరూ మీరు ఇలాగే చేసుకొని తిని, ముఖ్యంగా కొబ్బరి పాలే తీసుకోండి, ఎందుకంటే మంచి కాంబినేషన్ అది. కొబ్బరి పాలు చిక్కగా తీసుకొని దాంట్లో జస్ట్ చక్కెర వేయండి అమ్మా మిక్సీలో. మనం కొబ్బరి గ్రైండ్ చేసుకునేటప్పుడు ఎందుకంటే జస్ట్ వాటర్ పోస్తాం, ఆ వాటర్ కూడా ఎక్కువ వద్దు, మళ్ళీ మనం ఏలు పెడితే మన ఏలుకు తెల్లగా రావాలి. ఆ ఆ లెక్కలో పాలు తీసుకొని ఒక చిటికెడు చక్కెర కూడా వేయండి. అప్పుడు తిన్నారనుకోమ్మా, ఈ ఊతప్పం ఆ చక్కెర పాలల్లో ముంచుకుంటే బాగా కొబ్బరి పాలని దీనికి అంటుకొని ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇది కూడా బాగుంది నాన్న చాలా, ఎందుకంటే చాలా సాఫ్ట్గా వచ్చింది, మెత్తగా వచ్చింది. అసలు ఇంతకుముందు రోజుల్లో అయితే మా ఈరోజు నానబెట్టుకొని రాత్రికి తడిపి పెట్టుకొని రేపు పోసుకుంటే అది వచ్చి రాక, నేను చిన్నప్పుడు చూసినమ్మా, మా అమ్మమ్మ అయితే ఎర్రగడ్డలు తుడిసి ఎంత మళ్ళీ గుడ్డతో తుడిసి ఎన్నెన్నో తంటాలు పడేవాళ్ళే అప్పుడు ఆ రోజుల్లో. కానీ ఇప్పుడు మనకేం లేదమ్మా, ప్రతిదీ సింపుల్. ఎందుకంటే మనం కొన్ని తెలుసుకున్నాము. అసలు మీ దగ్గర ఉంటే నాన్న మీకు కూడా పెట్టేదాన్ని. చాలా మెత్తగా వచ్చింది చూడు, ఇదిగో దూదిలాగా వచ్చేసింది. మీరు కూడా ఖచ్చితంగా తిని చేయండి. తిని మీ అభి మీ అభిప్రాయం నాకు సస్ సబ్స్క్రైబ్ చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా వత్తండి. మీరందరూ నన్ను అభిమానించి ఆదరించి అందరూ నాకు తోడ్పాటుగా నన్ను నాకంతా మీరందరూ తోడుంటారని నిజంగా నాయన నేను మీ అందరినీ నమ్మి భగవంతుడు చాలామందిని నాకు జనాన్ని ఇస్తాడు. నేను ఇంతవరకు కూడా ఏదో మంచో చెడ్డోనైనా ఏ పనిలో ఏ పని చేసినా కాస్త వెనక్కి తిరిగిందైతే లేదు. ఇప్పుడు కూడా నన్ను ఆ విధంగా ముందుకు నడిపిస్తారనే ఆశయంతో మీ అందరినీ మరొకసారి కోరుకుంటూ మంచి ఊతప్పం చేశాను. అందరికీ ఆల్ the best అమ్మా. మళ్ళీ కల ఇంకో పనిలో ఇంకోసారి కలుద్దాం.